లోన్లు అయితేనేమి, వాళ్ళకు ఒక టూల్ కిట్ అయితేనేమి, ఇటువంటి కార్యక్రమాలంతా చేయడానికి కోసము నరేంద్ర మోడీ గారు గట్టిగా ఒక సంకల్పం చేసుకొని పేద బడుగు బలహీన వర్గాలను ఒక డెవలప్మెంట్ చేయడానికి కోసము ఒక ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమమే పిఎం విశ్వకర్మ యోజన కార్యక్రమం. కరెక్టే కదమ్మా? నేను మాట్లాడే తెలుగు అర్థమవుతుందా? చిత్తూరు తెలుగు ఇది కొంచెం క్లాస్ ఉంటుంది. ఆ ఒక అర్థమవుతుందమ్మా? ఒకసారి నరేంద్ర మోడీ గారికి మన అందరి తరఫున గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే మనమందరం కూడా టైలరింగ్ శిక్షణకు వచ్చిన దానికి దీంట్లో ఏదో కొంత నేర్చుకోవాలని ఉంటాం. కరెక్టా కాదా? టైలర్ కు ప్రాముఖ్యంగా ఏం అవసరం ఉంటుంది చెప్పండి? ఏం అవసరం ఉంటుంది? కత్తెర కంటే ముందు ఎవరో చెప్పారు, ఏం అవసరమో చెప్పమా? వెరీ గుడ్ సిస్టర్, ఒకసారి క్లాప్స్ కొట్టుమా. టేప్ అవసరం ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడ పోయినా మీరు మెజర్మెంట్ పాపులర్ క్లాత్ తీసుకోవాలన్నా, బ్లౌజ్ క్లాత్ తీసుకోవాలన్నా, ఎక్కడ ఏ వర్క్ చేయాలన్నా ఏం అవసరం ఉంటుంది తల్లి మీకు? టేప్ అవసరం ఉంటుంది. ఆ టేపులు ఏమేమి ఉంటాయి? బొరుగులు శనగలు ఉంటాయా? ఏముంటాయి? టేపులో కొలతలు ఉంటాయి. కొలతలు ఎవరెవరు తెలుసు? తెలుసా ఎవరికన్నా? బాగా గుర్తుపెట్టుకోండి, ఐదు రకాల కొలతలు ఉంటాయి. ఒకటి మిల్లీమీటర్లు, రెండోది సెంటీమీటర్లు, మూడోది ఇంచులు. కాదు, ఎట్ట పడితే అట్ట చెప్తే ఒప్పుకోము. ఇంచులు, అడుగులు, ఏమే మీటర్లు. బాగా గుర్తుపెట్టుకుని నేను చెప్తాను, పలకండి. సెంటీ మిల్లీమీటర్లు గట్టిగా పలకాలి. తిన్నారా అంతా? టేప్ కొలతలు మిల్లీమీటర్లు, సెంటీమీటర్లు, ఇంచులు, అడుగులు, మీటర్లు. టేప్ కొలతలు మిల్లీమీటర్లు, సెంటీమీటర్లు, ఇంచులు, అడుగులు, మీటర్లు. క్లోజ్.
కిలోమీటర్లు.
బ్రహ్మాండంగా ఉంటుంది. ఇటువంటి మీరంతా కూడా ఎప్పుడైతే మీరు పిఎం విశ్వకర్మలో ఇటువంటి కార్యక్రమాలు తీసుకుని మెజర్మెంట్లు ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడు మీరు చిన్న టైలర్గా గుర్తించబడతారు. అర్థమైందా? దీన్ని దృష్టిలో పెట్టుకొని మీకు బ్యాంకర్స్ లోన్ ఇవ్వడానికి కానీ, అదేవిధంగా మీకు ఎక్కడైనా వర్క్ గార్మెంట్స్ వర్క్ ఇవ్వడం కానీ, ఏదైనా పీస్ వర్క్ ఇవ్వడం కానీ, మీరందరూ కూడా చాలా అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణము పిఎం విశ్వకర్మ ద్వారా ఉంది. కాబట్టి మీరందరూ సద్వినియోగం చేసుకుంటారా? ఎన్ని రోజులు అయింది మా స్టార్ట్ అయ్యే బ్యాచ్? మూడు రోజులు అయింది సార్. ఆరు రోజులు సార్ వీళ్ళ బ్యాచ్? సార్ సిక్స్ డేస్ కదా?
సెకండ్ డే ఈరోజు.
Second day. Okay, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. పిఎం విశ్వకర్మలు రేపొద్దున్నే మీకు ఎవరైనా లోన్ ఇచ్చే వాళ్ళు అడుగుతారు, మీరు ఏ బేస్ మీద ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ఎక్కడ మీరు పనిచేశారు, బట్ ఏం చేయగలుగుతారని అడిగినప్పుడు మీరు గట్టిగా మాట్లాడారు. కరెక్ట్ అర్థమైందా? ఇప్పుడు ఒక నలుగురు లేచి మీ ఇంట్రడక్షన్ చేసుకోవాలి. లేమా నువ్వు లేచి మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, టైలర్ చెప్పండి. గట్టిగా చెప్పమా.
నా పేరు నవీన సార్. మా పులివెందుల.
ఓకే, ఎక్కడ టైలర్ నువ్వు?
ఇంట్లో.
ఓకే, క్లాప్స్ కొట్టు ఒకసారి. ఇంకెవరు టైలర్? ఎవరు టైలర్? ఎవరు తల్లి? లేమా, గట్టిగా చెప్తాలే.
నా పేరు బి రాజేశ్వరి సార్. మా ఊరు కోనాల. నేను ఇంట్లోనే మిషన్ కుడతాను.
వెరీ గుడ్, సూపర్ మా. క్లాప్స్. ఇంకెవరు మా చెప్పమా.
పులివెందుల సార్, కేర్మ కాలనీ అమ్మినాం.
ఆ. ఓకే, వెరీ టైలర్ అయినా? వెరీ గుడ్, క్లాస్ మా. ఇంకెవరు? Speed speed.
నా పేరు షాహిదా సార్.
ఓకే.
నేను పులివెందుల tailor.
Okay, very good, super మా. ఇంకెవరు మా?
నా పేరు సాజిదా సార్. పులివెందుల మాతేర బజార్లో షాప్ ఉంది.
Wow, super, very good. మీరు మా ఇంకెవరు టైలర్ ఎవరు లేరా? ఓకే, అఫ్ కోర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరందరూ డెవలప్మెంట్ అవ్వాలన్నారా, ఇట్లా వద్దనుకుంటున్నారా? ఎంతమంది డెవలప్మెంట్ అవ్వాలో చేయలేదండి. ఎంతమంది టైలర్ అయ్యి బాగా డెవలప్ అవ్వాలి, డబ్బులు సంపాదించాలనుకునే వాళ్ళు?
డబ్బులు సంపాదించుకోవాలంటారు.
ఆ తెలుగు అర్థమవుతుందా తల్లి? అర్థం చేయలేదు. ఓకేనా?
నాలుగు రూపాయలు సంపాదించుకున్నాను.
బాగా గుర్తుపెట్టుకోండి. మీ యొక్క వర్క్ నాలెడ్జ్ని పెంపొందించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా కూడా ఈ ఎంఎస్సి తరఫున కావచ్చు, మీకు ఏ సహాయాలు ఉన్నా కూడా గౌరవ సభ్యులు ఇక్కడ ఇన్ఛార్జ్ సార్ ఉంటాడు, ఏడీ సార్ ఉంటాడు, ట్రైనర్ సార్ ఉంటాడు, మేడం వాళ్ళు ఉంటారు. మీకు ఏం హెల్ప్ కావాలన్నా కూడా అందించే ప్రయత్నం చేస్తాం. మీలో ఇంకొక మంచి సువర్ణ అవకాశం చెప్తాను. మామూలుగా నేను ఈ కార్యక్రమంతో పాటు బయట అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తా ఉంటాను. ఎక్కువ ఎవరంటే చాలా మంది పేద, బడుగు, బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు చదువు.